ఫ్రెండ్స్, రాజధానిలో ఉగ్రవాదులు తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉగ్రవాదులు ఆత్మాహుతి కుట్రను పోలీసులు భగ్నం చేశారు. అయితే ఆత్మాహుతి దాడికి యత్నించిన ఇద్దరు ఐసిస్ ఉగ్రవాదులను ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. ప్రాథమిక దర్యాప్తులో ఐసిస్ ప్రేరేపిత ఉగ్ర ఉగ్రవాదులు ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ పేలుడుకు సిద్ధమవుతున్నట్లు వెల్లడైంది. అయితే వీరిద్దరూ ఆత్మాహుతి మిషన్ కోసం శిక్షణ పొందుతున్నారని తేలింది. అయితే నిషేధిత ఉగ్రవాద సంస్థ ఐఎస్ఐఎస్తో సంబంధం ఉన్న హ్యాండ్లర్ల హ్యాండ్లర్లతో సంబంధాలు కలిగి ఉన్నారని ఆరోపణలు ఉన్నాయి. చాలా పకడ్బందీగా ఉగ్రవాదుల నెట్వర్క్ను ఢిల్లీ స్పెషల్ పోలీసులు ఛేదించినట్లుగా తెలుస్తోంది. అయితే పక్కా నిఘాతో భద్రతా సంస్థలు ఈ కుట్రను పసిగట్టాయి. అయితే పక్కా ప్రణాళికతో ఢిల్లీ, మధ్యప్రదేశ్లో ఇద్దరు ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. అనుమానితుల్లో ఒకరిని దక్షిణ ఢిల్లీ నుంచి అరెస్ట్ చేయగా మరొకరినైతే రెండో వ్యక్తిని మధ్యప్రదేశ్లో అరెస్ట్ చేశారు. ఏది ఏమైనా కానీ మన భారతదేశానికి నష్టం చేయడానికి పాకిస్తాన్లో అయితే చాలా కష్టపడుతూ ఉన్నారు. చూసారు, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.